అయితే మీ మాటల్లోనే అంటే ఇది తెలంగాణ ఉద్యమం కాకముందు అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి మీకు ట్రేడ్ యూనియన్ ఉంది.
ఉన్నది.
ఇప్పుడు సార్ తెలంగాణ అంటే విభజన జరిగిన తర్వాత ఆంధ్ర అండ్ తెలంగాణ అని విభజన జరిగిన తర్వాత అంటే జరగక ముందు ట్రేడ్ యూనియన్ ఎట్లుంది, జరిగిన తర్వాత ట్రేడ్ యూనియన్ ఎట్లుంది సార్?
అంటే దీన్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి తెలంగాణ వచ్చి kcr గారి నాయకత్వంలో ధర్నాలు సమ్మెలు వేయడే సిస్టమ్ తగ్గిపోయింది. అంటే ఏ సమస్య ఉన్నా తను స్పందించి పనిచేసింది కనుక అవసరం రాలేదు. అంతకుముందు ఎక్కువ ఉండే. మళ్ళా అక్కడ కూడా ఒక వివక్ష ఏముండంటే ఈ సందర్భంగా చెప్పదప్పదు, ఏ ట్రేడ్ యూనియన్ చూసుకున్నా ఆంధ్ర నాయకులే ఉండే, అది ఏ పార్టీ అయినా కానీ. అంటే అప్పుడు టీఆర్ఎస్ లేదు కనుక అది సిపిఎం ఇప్పుడు ఎంత చెప్పుకున్న సిపిఎం కానీ, సిపిఐ కానీ, ఇప్పుడు ఐఎన్టీయూసీ కానీ, ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఐఎఫ్టీ కానీ, అగ్రనాయకులు ఎవరంటే ఆంధ్రలో ఉండేటోళ్ళు.
లేదు కాబట్టి.
అది మనకు నచ్చేది కాదు. అంటే ఇప్పుడు మన kcr వచ్చినాక ఆ వ్యత్యాసం తెలిసింది. మేము ట్రేడ్ యూనియన్ సొంతంగా పెట్టుకున్నాక స్వేచ్ఛగా నడుపుకున్నాం. ఏదైనా సమస్య ఉన్నా kcr గారి దృష్టి తీసుకుపోయినాం, లేదా కార్మికులకి ఏదైనా ఇబ్బంది జరిగితే మేము అక్కడ ప్రభుత్వం అధికారులు ఏదైనా స్పందించకపోయినా, నిజంగా అక్కడ కార్మికులకు సమస్య ఉన్నా ధర్నాలు చేసినాం, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినాం, అవి సాల్వ్ చేసినాం. అట్లా ఏమి వెనక ముందు ఏం భయపడలే, పని చేసినాం.
అంటే ఆంధ్ర అంటే ఇప్పుడు అప్పుడు లాగా అయితే అప్పుడు మనం ఆంధ్ర అనే చెప్పుకోవాలి. అంటే విభజన జరగక ముందు అప్పుడున్న చీఫ్ మినిస్టర్ రాజశేఖర్ రెడ్డి గారు కానీ, అంతకు ముందు చంద్రబాబు నాయుడు కానీ మీకు ఎలాంటి హెల్ప్ చేయడం కానీ, అంటే అప్పుడు మనకు తెలంగాణ వేరు ఆంధ్ర వేరు అనే ఒక ఉద్యమం అంత ఊపు లేదు కదా సార్, ఆ టాక్ కూడా పెద్దగా లేదు కదా.
లేకున్నా మీరు అన్నట్టుగా అప్పుడు అంతా మమ్మల్ని ఒక ఏమంటారంటే గుర్రానికి గంతలు కట్టినట్టు నడిపారు అప్పుడు. అంటే వివక్ష తెలియకపోయినా ఎంతసేపు మనము కార్మికులకు అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వం మీద పోరాటం చేయాలి అనే థాట్ మీదనే చేసింది తప్ప ప్రాంతం అనేది లేకుండే. కానీ నాలాంటి కొంచెం నాకు అవగాహన, నాకు హైదరాబాద్కి వచ్చినా కొంత అర్థమైంది. అంటే మన గ్రామాల్లో మాకు అప్పుడు తెలియదు, కానీ హైదరాబాద్కి వచ్చినాక కొంత అర్థమైంది.
తెలియదు.
ఏ ఆఫీస్కి పోయినా వాళ్ళే ఉండేవాళ్ళు. ఇప్పుడు మెయిన్ ముఖ్యమైనటువంటి ప్రిన్సిపాల్ సెక్రటరీ కానీ, కమిషనర్లు కానీ, లేదా ట్రాఫిక్లో కానీ, సిఐలు కానీ, వీళ్ళంతా హై లెవెల్ ఆఫీసర్ అంతా వాళ్ళే ఉంటుండే. కాబట్టి ఆ వివక్ష జరిగిందని నాకు అర్థమైంది. కొంచెం తెలంగాణ వచ్చిన తర్వాత ఆఫీసర్లలో రిసీవ్ సిస్టమ్ మారింది. ఒక ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, లేదా కమిషనర్లు ట్రాఫిక్లో కానీ, ల్యాండ్ ఆర్డర్లు కానీ, లేదా ట్రాన్స్పోర్ట్లో కానీ మా గౌరవం పెరగడం, పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడడం, అది మాకు నచ్చి కొంత అధికారులతోటి మేము సమన్వయంగానే పనిచేసి వాళ్లకు గౌరవం ఇచ్చుకుంటూనే మా సమస్యను చెప్పుకొని ఒక గౌరవప్రదంగా పనిచేసుకోవడం జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత.